ఇచ్చినటువంటి దైవజనులకి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క కొన్ని మాటలను చెప్పి నేను సేవకుల సమయాన్ని అప్పు చెప్తాను. చదివినటువంటి లేఖన భాగంలో ఉండే నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉండే కొన్ని మాటలు చిన్నపిల్లలకి ఈ బర్త్డే సమయంలో మన వాక్యం చెప్పిన చిన్నపిల్లలకి అర్థమవుతుందండి, అర్థమవుతుంది. మరి ఎవరు వినాలి వాక్యాన్ని? పిల్లలు సక్రమంగా ఉండాలంటే తల్లిదండ్రులు వినాలి వాక్యాన్ని. తల్లిదండ్రులు సక్రమంగా ఉన్నప్పుడు పిల్లలు ఏం చేస్తారు? దేవుని యందు భయభక్తితో బ్రతుకుతారు. అందుకనే మనం చదివినటువంటి లేఖన భాగంలో నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో దేవుడు రాయించినటువంటి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. తల్లిదండ్రులు దేవునిలో స్థిరముగా ఉంటే, భయభక్తులతో ఉంటే వారి నుండి వచ్చేటువంటి పిల్లలు ఆశీర్వాదంగా ఆశీర్వాదకరంగా ఉంటారు. అందుకని దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు ఎటువంటి వారంటండి? ధన్యులు. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళందరూ ధన్యులు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. తనకి ఎన్ని పనులున్నా సరే, ఎంత తను ఎంత బిజీగా ఉన్నా సరే, ఒక ఆదివారం వచ్చిందని బట్టి దేవుని పనికి కేటాయించాలి తన సమయాన్ని. అలా కేటాయించినప్పుడు తన కుటుంబం అంతా ఆశీర్వదింపబడుతుంది. అంత మాత్రమే కాదు, కింద మూడో వచనంలో మాతే తన భార్య లోగిడి భార్య ఎలా ఉంటుందంట? ఫలించి ద్రాక్షవల్లి వలె ఉంటది. ఇక్కడ స్టీఫెన్ని ఆశాకి నేను మాట్లాడేది ఏంటంటే, దేవుడు ద్రాక్షవల్లితో అంటే భార్యని ద్రాక్షవల్లితో ఎందుకు పోల్చాడంటే, ద్రాక్షవల్లి ఫలిస్తూ ఉంటది. ఫలించి అభివృద్ధి చెందేటప్పుడు, తీగలు వేసి కాయలు కాచేటప్పుడు ఆ ద్రాక్షవల్లి మీద, ద్రాక్ష పండ్ల మీద ఒక విధమైనటువంటి పౌడర్ ఉంటుంటుంది. దాన్ని తినటానికి కొన్ని విష సర్పాల పాములు అనేవి ఆ ద్రాక్ష పండ్ల మీదకి వచ్చి వాటిని తింటా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆ పాము యొక్క కాటు ఆ పండు మీద పడినప్పుడు పండు ఏం చేస్తుంది? ద్రాక్ష పండు ఆ విషాన్ని తీసుకోదు. అంటే విష సర్పం తన దగ్గరకు వచ్చినప్పటికీ, తన మీద తన ప్రభావం పడినప్పటికీ ఆ విషాన్ని ఆ ద్రాక్షవల్లి స్వీకరించదు. అలాగే జీవితంలో దేవుళ్ళో ఎదిగేటప్పుడు ఎన్నో ఆటంకాలు కలుగుతుంటాయి, ఎన్నో ఇబ్బందులు కలుగుతుంటాయి. వారి మీద ఎన్నో ఎవరెవరో చాలా చాలా చెడ్డ మాటలు చెప్పినప్పుడు వాటిని వీరు ఏం చేయకూడదు, వారి జీవితంలో అంగీకరించకూడదు. అలా అంగీకరించకుండా వీరి జీవితాన్ని దేవుళ్ళో కొనసాగించినప్పుడు దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఇలా కానీ మీరు జీవించినట్లే నీ పిల్లలు ఎలా ఉంటారంటండి? ఒలీవా మొక్క. అంటే పిల్లల్ని ఒలీవా మొక్కతో దేవుడు ఎందుకు పోల్చాడు? ఒలీవా మొక్కతో పిల్లల్ని ఎందుకు పోల్చాడంటే, ఒలీవా మొక్క ఆశీర్వాదకరమైన మొక్క, అంటే ఎక్కువ కాలం జీవించేటువంటి మొక్క, దీర్ఘాయుషు జీవి దీర్ఘాయుష్కాంత కాలం ఎక్కువ జీవించే మొక్క. ఎలాగంటే నోహవారి కాలంలో భయంకరమైనటువంటి జలప్రళయం వచ్చినప్పుడు మొత్తం అన్ని నాశనం అయిపోయి, కానీ ఈ ఒకే ఒక్క మొక్క బ్రతికి ఉంది. ఏంటండి అది? ఒలీవా మొక్క ఒక్కటే బ్రతికి ఉంది. అంటే దానికి ఆయుష్ ఎక్కువ.
ఆయుష్ ఎక్కువ ఒలివ మొక్కకు. అందుకనే దేవుణ్ణి దేవుడు పిల్లల్ని ఎలా పోల్చాడండి? నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందంటే ఆశీర్వదింపబడతారు, దీర్ఘాయుష్వంతులుగా ఉంటారు. అలా ఉండాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి? పిల్లల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు వీళ్ళు ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులతో ఉండాలి. దేవుని విడిచిపెట్టే వారుగా ఉండకూడదు. వీళ్ళు దేవుని విడిచిపెట్టకుండా ఉండి వీళ్ళు దేవుని యందు భయభక్తులతో ఉంటే వాళ్ళ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. అంత మాత్రమే కాకుండా పిల్లలకి ఏం చేయాలంట? వారు నడవవలసిన త్రోవను వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. వీళ్ళు నడవాలి, పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. అలా నేర్పించినప్పుడు పెద్దవాడైనప్పుడు ఏం చేయడు వాడు? తన నుండి ఎన్నటికి తొలగిపోడు. ఈరోజు సమాజాన్ని చూస్తున్నట్లయితే భయంకరంగా ఉన్నారు పిల్లలు. బయట భయంకరంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరికి చెప్పినా వినలేనటువంటి స్థితి, నువ్వెవడరా మాకు చెప్పేది అనేటువంటి పరిస్థితి. కారణం వారికి చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పకపోవడమే. నేనంటాను చెప్పకపోవడమే ఖచ్చితంగా. అలా చెప్పకపోవడం వల్ల ఈరోజు ఏం చేస్తున్నారు వాళ్ళు? తల్లిదండ్రులకు విధేయులు అవ్వట్లేదు కదా, తల్లిదండ్రులు కొట్టేవారు కానీ దూషించేవారుగా ఉన్నారు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, తల్లిదండ్రులైన వారు ముందు మీరు దేవుని యందు భయభక్తులతో ఉండు ఉంటూ దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటూ ఆయన సన్నిధిని ఆయన్ను విడిచిపెట్టకుండా ప్రతి దినము ఆయనతో సహవాసము చేసి జీవించినట్లయితే నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె, అంటే దీర్ఘాయుష్కాలం అంతా ఆశీర్వదింపబడుతూ వస్తారు. మీరిద్దరూ ఎటు అంటే మీ మీద ఎటువంటి చెడు ప్రభావం పడినప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టకూడదు. చెడు ప్రభావాలు పడినప్పుడు చాలా మంది దేవుని విడిచిపెట్టేస్తుంటారు. ఇప్పుడు భార్య భర్తల మధ్య చిచ్చులు పెట్టడానికి చాలా మంది తయారవుతుంటారు. అటువంటి క్రమంలో కూడా ద్రాక్షవల్లి ఎలాగైతే విషాన్ని తీ స్వీకరించదో అలాగే మీ జీవితంలో కూడా చెడుని స్వీకరించకుండా దేవుని యందు భయభక్తులతో జీవించినప్పుడు మీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారు. అంత మాత్రమే కాకుండా దేవుని యందు భయభక్తులతోనూ అలాగే వారి జీవితకాలం అంతా కృపాక్షేమలు వాళ్ళ వెంట వస్తాయి. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అట్టి రీతిగా మన పిల్లలు ఉండాలంటే ఫస్ట్ మనం దేవుని యందు భయభక్తులతో ఉండాలి. మనం ఉంటూ ప్రతి దినాన్ని వాక్యాన్ని వాళ్ళకి ఏం చేయాలి? నూరిపోయాలి, నూరిపోయాలి. చాలా మంది వాక్యాన్ని నూరిపోయారండి. ఒరే మీ మేనత్త ఎటకారం ఆడరా, ఒరే మీ మేనమామ ఇది నేర్ప ఇది అనరా, పలాదనరా అని పిల్లలకి నేర్పిస్తారు. ఈ రోజు అలా నేర్పించడం వల్ల రేపొద్దున వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు మేనత్తను అన్నాడు, రేపొద్దున దారండి పోయి అమ్మాయిని అండండాడు, ఖచ్చితంగా అంటాడు. సో మనం అటువంటి పిల్లలకి నేర్పకూడదు మన జీవితంలో. ఎప్పుడు పిల్లలకి ఎప్పుడు క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం పిల్లలకి ఎప్పుడు వాక్యాన్ని నేర్పాలి. వాక్యంలో వాళ్ళని ఎప్పుడు దిద్దాలి, ఎక్కువ వాక్యాన్ని వాళ్ళతో దిద్దించాలి, వాళ్ళకి నేర్పించాలి, ప్రార్థన నేర్పించాలి, వాక్యం నేర్పించాలి. అలా నేర్పించిన క్రమంలో మన పిల్లలు ఎలా ఉంటారండి? ఆశీర్వాదకరంగా ఉంటారు. పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటే ఇంక మనకేమైనా లోటండి? పిల్లలే కదా మన ఆస్తి. తల్లిదండ్రుల యొక్క ఆస్తి ఏంటండి?
పిల్లలే. పిల్లలు ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు తల్లిదండ్రుల జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. ఒకవేళ తల్లిదండ్రులకి ఎటువంటి బాధ కలిగినా పిల్లలను చూడబోతే ఏమవుద్ది? బాధ అంతా వెంటనే మర్చిపోతారు. మరి మన పిల్లలు అలా ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఈరోజు మీరు ఎన్నడూను దేవుని విడిచిపెట్టేవారిగా ఉండకూడదు, మందిరాన్ని విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. నీకు ఎన్ని పనులంటే ఉండే, ఆ రోజు లక్ష రూపాయల ప్రోగ్రామ్ అయినా ఉండే, నువ్వేం చేయాలి? క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళేవారిగా ఉండాలి. క్రమం తప్పకుండా దేవుని ఆరాధించేవారిగా ఉండాలి. అలా ఆరాధిస్తూ పిల్లల్ని దేవుని వాక్యంలో పెంచినప్పుడు వాళ్ళు చక్కగా వారి ఆయుష్కాలంతో జీవిస్తారు.
నాతో మాట్లాడుమయ్యా,
ఈ మాటలు దేవుడు మీకు హృదయాల్లో ఫలింపచేయునుగాక.
నన్ను దర్శించుమయ్యా.
ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులకు వందనాలు.
నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా.